ఛానలుకి స్వాగతం. జులై 17వ తేదీన తొలి ఏకాదశి కన్యారాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. మీ జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. అయితే జులై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశి తర్వాత కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా వారి జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరు, తన మూలంగా వారి జీవితం ఎటువంటి మలుపు తిరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అభిప్రాయాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే దేన్ని అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఇది ఈ రాశి వారి యొక్క ముఖ్య లక్షణం. అయితే జులై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశి తర్వాత కన్యా రాశి వారి యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. అది ప్రత్యక్షంగా జరగవచ్చు లేదా పరోక్షంగా జరగవచ్చు. అయితే ఒక వ్యక్తి రాక మాత్రం మీ జీవితంలో ఉంటుంది. అయితే అది స్త్రీలు కావచ్చు, పురుషులు కూడా కావచ్చు. కానీ వారి మూలంగా మాత్రం మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుందని చెప్పుకోవాలి. ప్రత్యక్షంగా వారు మీకు కనిపించవచ్చు, లేకపోతే పరోక్షంగా. అంటే ఉదాహరణకి చూస్తే కనుక మీ యొక్క జీవితంలో మీరు ఒక అద్భుతమైన అవకాశం పొందుకుంటారు. ఆ అవకాశం రావటానికి పరోక్షంగా ఒక వ్యక్తి కారణంగా ఉంటారు. అంటే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, మీరు ఇతరత్ర ఏ రకంగా అయినా సరే ప్రయత్నం చేసి ఉంటారు. అయితే ఉద్యోగాన్ని కన్ఫర్మ్ చేసే విషయంలో ఒక పై అధికారి కావచ్చు, ఈ విధంగా ఎవరో ఒకరు మీకు ఈ యొక్క ఆఫర్ని ఇవ్వాలి అని అందరితో వారు చర్చించడం జరగవచ్చు. ఈ విధంగా పరోక్షంగా కూడా మీ జీవితం ఒక ఊహించని మలుపు తిరగటానికి ఆ వ్యక్తి కారణంగా ఉంటారు. అలాగే విదేశీయానానికి సంబంధించి కూడా కావచ్చు. విదేశానికి వెళ్లటానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నం ఫలించడం లేదు, నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో ఆ ప్రయత్నం ఫలిస్తుంది. దాని వెనకాల ఆ వ్యక్తి పాత్ర అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు వారి జీవితంలో వివాహపరంగా కూడా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మీడియేటర్ ద్వారా మీకు ఒక మంచి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితం ఒక ఊహించని మలుపు తిరగటానికి కెరియర్ పరంగా కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేస్తున్న వారైతే వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే వివాహ పరంగా కావచ్చు, మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అనేది కనిపిస్తుంది. దాని వెనక ఒక వ్యక్తి పాత్ర అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా వారి పాత్ర మీకు కనిపించే సందర్భాలు కొంతమంది జీవితంలో ఉంటే పరోక్షంగా వారి వల్ల మీకు మేలు జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి మూలంగానే మీకు మీ జీవితంలో ఇటువంటి అవకాశం వచ్చిందని కానీ, ఈ విధంగా మీ జీవితం మంచి మలుపు తిరిగిందని కానీ మీరు ఊహించలేరు. అంటే పరోక్షంగా ఆ వ్యక్తి యొక్క పాత్ర అనేది ఉంటుంది. ఈ విధంగా జూలై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశి తర్వాత మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జరుగుతుంది. వారి మూలంగా మాత్రం మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. అంటే అనేక రకాలైనటువంటి అవకాశాలను పొందుకోవటానికి ఆ వ్యక్తి కారణంగా ఉంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక మంచి మలుపు చూడటానికి మాత్రం ఆ వ్యక్తి కారణంగా ఉంటారు. అయితే ఈ యొక్క కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, హస్తా నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలు వారు పొందుకుంటారు. అలాగే వీరికి కలిసి వచ్చేటటువంటి అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు బూదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క అదృష్ట అంకెలు వచ్చేసి 2, 3, 5 మరియు 6. అలాగే కన్యా రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి బుధవారం కూడా కలిసి వస్తుంది. అలాగే శివారాధన చేయటం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, జూలై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశి తర్వాత కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి రాక అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి ఊహించని మలుపు మీ జీవితంలో కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.